ప్రభావతి కళ్యాణి అని పేరు చెప్పగానే రోహిణి కంగారు పడిపోతుంది, ఎక్కడ నిజం తెలిసిపోయి ఉంటుందా అని. ఇక రోహిణి వాళ్ళ అమ్మకి కాల్ చేసి చడా మడా వాయించేస్తుంది. నేను సుఖంగా కాపురం చేసుకోవడం ఇష్టం లేదా? ఎందుకు ఊరికే పదే పదే ఫోన్ చేస్తున్నావు? నేనే ఫోన్ చేసినప్పుడే ఎంత ముఖ్యమైన పని అయినా అప్పుడే చెప్పాలని చెప్పానా అంటూ వాయించేస్తుంది. అయితే ఆమె చాలా బాధతో, అది కాదమ్మా నేను చెప్పేది విను, నా పరిస్థితి ఏం బాగాలేదు, నేను దాటుకుంటే నీ బిడ్డ పరిస్థితి ఏమైపోతుందని భయం వేస్తుంది, ఒక్కసారి ఆలోచించు రోహిణి, ఎటు పెళ్ళైపోయింది కదా, ఇప్పుడు నిజం చెప్పేయమ్మా అంటూ బతిమలాడుకుంటుంది రోహిణిని. ఇక రోహిణి వాళ్ళ అమ్మకు బాగలేదు అని చెప్పగానే కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. ఎంతైనా కన్న తల్లి కదా, ఎంత కఠినంగా ఎంత కఠినంగా ఆలోచించినా తల్లికి బాగాలేదు అంటే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది రోహిణి. ఏమ్మా ఏమైనా బాగాలేదా, నేను వచ్చి హాస్పిటల్లో చూపించిన, నేను వస్తానులే అనేది అంటూ ఉంటే, నా గురించి సరే అమ్మా చింటూ గురించి ఆలోచించు అంటూ మాట్లాడితే సరే అంటుంది. ఒక్కసారిగా ఇంకా ఆలోచనలోనే ఉండిపోతుంది. మరోవైపు మీనా బాలు వాళ్ళ నానమ్మకు ఫోన్ చేసి తనకి ఎంత సంతోషంగా ఉందో బాలు వల్ల అని చెప్పగానే బాలు వాళ్ళ నానమ్మ కూడా చాలా సంతోషిస్తుంది. మీ ఇద్దరి మధ్యన ఇలాంటి ప్రేమే నేను చూడాలనుకున్నాను. మీనా, నీకు ఒక విషయం చెప్తున్నా, భర్తని కొంగు కట్టేసుకోవాలి అంటే పడక గదే మనకు ఆయుధం, అది గుర్తుపెట్టుకో. నీ భర్తకు నువ్వు ఎంత ప్రేమ పంచితే అంతగా నిన్ను ప్రేమిస్తాడు. బాలు చాలా మంచోడమ్మా అంటూ మీనాకు చెప్తూ ఉంటుంది బాలు వాళ్ళ నాన్నమ్మ. మీనా ఎప్పుడు ముభావంగా ఉండే మీనా ఆ ఒక్క రాత్రితో బాలు గుండెల్లో చోటు సంపాదించుకుంది, తన సంతోషాన్ని.